నల్లపోతున్నా, అది నరం ఏదో మెలతపడినట్టు అనిపిస్తుంది నడిచి నడిచి. వదిలేస్తున్నాయి. నేను ఇక్కడికైతే వచ్చి కూర్చున్నాను, తగిలేసింది. మనం చూస్తుంటే కిడ్నాప్ ప్లానర్ లాగా ఉన్నాడు. భయం వేసి దిగేసా, కిలోమీటర్ కూడా రాలేదు. ఇంకా ఉంది, ఇంకా ఉంది, 120 కిలోమీటర్లు ఉంది ఇక్కడ నుంచి పాటన. అతను 50 కిలోమీటర్లు ఉంటుంది పాటన ఇక్కడ నుంచి అని అంటున్నాడు. మ్యాప్లో 120 చూపిస్తుంది, నాకు అందుకే డౌట్ వచ్చి దిగేసా. ఫ్లైఓవర్ అయితే ఉంది, వెళ్దాం జాయిగా నడుచుకుంటానే వెళ్దాం. అతను నన్ను చూసి భయపడిపోయాడు, దింపేసి వెళ్ళిపోతున్నాడు. ఉంటది భయం కొంతమందికి, నేను ఎలా భయపడుతున్నానో వాళ్ళు కూడా భయపడతారు నన్ను చూసి. వేరేది ఏదైనా ట్రై చేయాలి. హాయ్ హలో అందరికీ నమస్తే, నేను Bujji. Welcome to our channel travel with Bujji. Night అయితే అహ్మదాబాద్ దగ్గరలో ఒక టెంపుల్ కాడ అయితే పడుకున్నానండి. ప్రశాంతంగా నిద్ర పట్టింది. టెంపుల్ వచ్చి అదే. ఇక్కడి నుంచి అయితే నేను అహ్మదాబాద్కి బయలుదేరుతున్నా. అహ్మదాబాద్ మేంచిగా పటాన్ వెళ్తా. పటాన్లో సూర్య భగవాన్ టెంపుల్ ఉంది. ఇప్పుడు టైం వచ్చి 9 అవుతుంది. ముందు వీడియో చూడకపోతే ఒకవేళ ముందు వీడియో వెళ్ళి చూడండి, నేను డిస్క్రిప్షన్లో లింక్ పెడతా. నా జర్నీ గుజరాత్లో వడోదర నుంచి ఇక్కడ వరకు ఎలా వచ్చాను అన్నది ఉంటుంది. సరే, ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అవుదాం. మార్నింగ్ మార్నింగ్ ఇప్పుడైతే లిఫ్ట్ దొరికింది, అన్న ఇచ్చారు, thank you అన్న. ఇక్కడ నుంచి కొంచెం దూరం వెళ్తారంట, ఎంత దూరం మనకి ముందుకు సాగడానికి అయితే సరిపోతుంది. ఇప్పుడు అన్న లిఫ్ట్ ఇచ్చాడు, నాతో పాటు కొన్ని డెలివరీలు చేయి, డెలివరీలు చేసుకుని మనం ముందుకైతే వెళ్దాం. అలాగే కొంచెం బొమ్మ కూడా తిని వెళ్తే కానీ అన్నాం అని అన్నాడు. బ్యాగ్లు అయితే వెనకాల పెట్టేశాను. హ్యాపీగానే ఉంది. Thank you so much అన్న. రోజు అంతా మన మంచి కోసం జరిగినట్టు అనిపిస్తుంది నాకు. నిన్న రాత్రి అక్కడ ఫుడ్ దొరకడం కానీ అది కానీ, ఇప్పుడు ఈ అన్న కూడా నాతో తిని ఈరోజు నీతో పాటు నేను ట్రావెల్ చేస్తాను ఈ కొంచెం దూరం అంటున్నాడు. వెళ్ళిపోవడమే ముందుకి. అన్న అయితే ఇవి ఒక 4 ఉన్నాయి, ఇవి డెలివరీ చేసేద్దాం అని అన్నాడు. ఇవి డెలివరీ చేసి అయితే మనం బయలుదేరదాం. కొంచెం తినేసి అప్పుడు వెళ్ది కానీ డెలివరీ ఫాస్ట్గానే అయిపోతే ఒక 4 గంటల్లో అన్నాడు. సర్లే మనకేముంది, వెళ్ళడం కావాలా, కొంచెం ఈరోజు ఇతనితో ఉన్నట్టు కూడా ఉంటుంది. అహ్మదాబాద్లో ఉన్నా నేనైతే ఇప్పుడు. నరేంద్ర మోడీ స్టేడియం అని పెద్ద స్టేడియం ఉంటుంది కదా, లాస్ట్ టైం మన క్రికెట్ది సెమీఫైనల్స్ కూడా జరిగింది ఇక్కడ. అక్కడ ఉన్న గుజరాత్లో. మంచి అతను, చాలా మంచిగా మాట్లాడుతున్నాడు, చాలా మంచిగా చూసుకుంటున్నాడు. బ్యాగ్ అయితే వెనకాల పెట్టేసా, ఫ్లాగ్ ఒకటి ముందు పెట్టాను. బయట వర్షం ఘోరంగా వస్తుంది, దానికోసం నన్ను అయితే వెనకాలకు వెళ్ళి కూర్చోమన్నాడు. అక్కడ పెట్టాను. అప్పుడు వదిలేస్తున్నాయి. నేను ఇక్కడికైతే వచ్చి కూర్చున్నాను, తగిలేసింది.
టైం అయితే 2 అయిపోతుంది. అన్నాగో అక్కడికి వెళ్ళాడు. రెండో డెలివరీకి అయితే వచ్చాం. మొత్తం 5 ఉన్నాయి, ఇంకొక 3 డెలివరీలు ఉన్నాయంట. ఒకటి అయితే ఇచ్చేసి ఇప్పుడు ఒకటి ఇచ్చేస్తే ఇంకా 2 ఉంటాయి. అహ్మదాబాద్ మొత్తం తిప్పుతున్నాడు. ఇప్పుడు దాకా వెనకాల కూర్చున్నా, గట్టి తగిలేసింది వెనకాల కూర్చుంటే నాకు చేతికి. ఇంకా మళ్ళీ ముందుకు వచ్చేసి వెనకాల కూర్చోనని చెప్పాను. స్పీడ్ బ్రేకర్లో పైకి వెళ్ళి కింద పడేస్తున్నాం దానికి. అహ్మదాబాద్ అయితే మొత్తం కంప్లీట్ చేసుకున్నాం, తిరిగేసాం మొత్తం. అన్న డెలివరీలు కూడా ఇంకొక 2 ఉన్నాయి, కానీ తినేసి అయితే వెళ్దామని అన్నారు. చపాతీ తెచ్చాడు అన్న, చపాతీ తిందామని అన్నాడు. కర్రీ ఉంది, ఇది వచ్చేసి బెండకాయ కర్రీ, తినేద్దాం కానిచ్చేద్దాం. ఆ అన్న అహ్మదాబాద్ మొత్తం తిప్పేశాడు. Thank you so much అన్న. ఇక్కడ నుంచి అయితే పాటాన్ వెళ్తున్నా నేను, 120 కిలోమీటర్స్. ఇంకా అహ్మదాబాద్లోనే ఉన్నా. మొత్తం డెలివరీలు అయితే కంప్లీట్. కొంచెం అన్న తెచ్చిన ఫుడ్ చపాతీ గట్రా తిన్నాం కదా, ఇంకా బయలుదేరదాం. ఆటో అయితే ఎక్కాను. అన్న అయితే పర్లేదు డబ్బులు లేకుండా లిఫ్ట్ ఇచ్చాడు. Thank you so much అన్న. కొంచెం ముందుకైతే తీసుకెళ్తా అన్నాడు. ఎక్కడ వరకు తీసుకెళ్తాను నాకు భయంగా ఉంది కొంచెం మనం చూస్తే. చూద్దాం. మనం చూస్తుంటే కిడ్నాప్ ప్లానర్ లాగా ఉన్నాడు. భయం వేసి దిగేసా, కిలోమీటర్ కూడా రాలేదు. ఇంకా ఉంది, ఇంకా ఉంది. 120 కిలోమీటర్లు ఉంది ఇక్కడ నుంచి పాటన. అతను 50 కిలోమీటర్లు ఉంటుంది పాటన ఇక్కడ నుంచి అని అంటున్నాడు. మ్యాప్లో 120 చూపిస్తుంది నాకు, అందుకే డౌట్ వచ్చి దిగేసా. ఫ్లైఓవర్ అయితే ఉంది, వెళ్దాం జాయిగా నడుచుకుంటానే వెళ్దాం. చాలా దూరం అయితే నడిచి నడిచి వచ్చాను. ఇప్పుడే దొరికింది ఒక టాటా ఏసీ. పాటానికి ఒక 30 కిలోమీటర్ల ముందు ఉజ్జన్ అని ఒక ఊరుంది, అక్కడ దింపుతారంట. అక్కడ దాకైతే వెళ్దాం. హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈ రోజు అయితే గుజరాత్లో పటాన్ నుంచి అయితే బయలుదేరుతున్నా. సార్ మార్నింగ్ మార్నింగ్ లిఫ్ట్ ఇచ్చి చాలా హెల్ప్ చేశారు నాకు. ఒక ప్లేస్ తీసుకెళ్ళి మంచి స్నానం చేయి, సన్ టెంపుల్కి వెళ్దాం. అలాగే రాణికా వా అని ఇప్పుడు ఒక అంటే 100 రూపీస్ నోటు మీద ఆ బొమ్మ ఉంటది. నా దగ్గర నోటు లేదు కానీ సార్ గూగుల్లో సెర్చ్ చేసి అయితే పెడతాను. అక్కడికి వెళ్దాం. 4 కిలోమీటర్లు ఉంది ఇక్కడ నుంచి. చూసేద్దాం ఈ రోజు వీడియో బాగుంటది. సూర్యుడి టెంపుల్ కోనార్క్లో ఎంత ఫేమస్, ఇక్కడ కూడా మోడేరా అనే ఒక సిటీ ఉంది, అక్కడ కూడా సన్ టెంపుల్ ఉంది, చాలా ఫేమస్. చూద్దాం. సార్ అయితే తీసుకొచ్చారు. దీని గురించి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది మనకి 2018లో 100 నోట్ మీద కూడా ఉంది, అది కూడా చూపిస్తాను మీకు ఫోటో తీసి గూగుల్లో. సార్ అయితే టికెట్ తీసుకుంటున్నారు. మరి ఎంతో టికెట్, ఇండియా విజిటర్ 40 రూపీస్ ఉంది. ఏక్ మినిట్ చూపిస్తా.
આપણે ટુરિસ્ટ એમને વિઝિટ કરવી છે.
40 రూపీస్ ఉంది.
આંધ્રથી આયા છે tourist.
2018 July 19 Reserve Bank of India ఈ నోట్ని అయితే రిలీజ్ చేసిందండి. సేమ్ ఆ నోటు మీద ఉన్నదే ఇది రాణికి వా. ఇది మొత్తం 7 అంతస్తులు భూగర్భంలో ఉంటుందండి, పైకి కాకుండా కిందకు ఉంటుంది భూగర్భంలోకి. అప్పట్లో పఠాన్ రాజైన సిద్ధార్థ్ జయసింగ్ గారు అయితే దీన్ని నిర్మించారండి. ఇది 11వ శతాబ్దంలో అయితే నిర్మించబడింది. దీని 7 అంతస్తుల మధ్యలో అయితే గంగాదేవి ఆలయం కూడా ఉంటుంది. చూడడానికి చాలా అంటే చాలా బాగుందండి.
ఇదేనండి రాణికి వా. ఇది వచ్చేసి గుజరాత్లో పటన్ సిటీలో ఉంది. నాకైతే అతను చాలా ట్రై చేశాడు అమౌంట్ పే చేయడానికి టికెట్. లాస్ట్కి అతను ఫోన్పేలో అమౌంట్ ఉందో లేదో తెలియదు కానీ అతనైతే ఫ్రీగా వదిలేశాడు నన్ను.
దీని చరిత్ర అంతా ఇక్కడ అంతే లిఖించబడిందండి. మొత్తం ఇంగ్లీష్లో ఉంది, నెక్స్ట్ హిందీ లాంగ్వేజ్, నెక్స్ట్ వచ్చేసి గుజరాతీ లాంగ్వేజ్లో కూడా ఉంది. మనకైతే ఏం అర్థం కాలేదు. నాకు తెలిసిన చరిత్ర అయితే మీకు చెప్పగలిగాను.
రాణికా అయితే మంచి కంప్లీట్గా చూస్తామండి. మంచిగా చాలా అంటే చాలా నచ్చింది నాకు. 7 ఫ్లోర్లు మొత్తం డౌన్కి ఉంది. ఇక్కడ నుంచి మొడేరాకి వెళ్తున్నా. మనకి కోనార్కలో సూర్య భగవాన్ టెంపుల్ ఎంత బాగుంటుందో అలాగే సేమ్ ఉంది ఇక్కడ టెంపుల్. ఇది కూడా ఈరోజు విజిట్ చేసేద్దాం. సార్ అయితే హైవే వరకు తీసుకొచ్చారు. Thank you so much sir. కొంచెం అటుకులు ఉప్మా కూడా పెట్టారు, తినేసా. ఇక్కడ దొరికేది మనకి అటుకులు ఉప్మా ఎక్కువ. ఇక్కడ సూర్య భగవాన్ టెంపుల్కి వెళ్తున్నా. చాలా హ్యాపీగా ఉంది. సార్ అయితే డబ్బులు కట్టి ఆ ముందు వరకు అయితే వెళ్ళిపోమని ఒక ఈకో వ్యాన్ అయితే ఎక్కించారు. సార్ వెళ్ళిపోతున్నారు అక్కడ బైక్ బయట. చాలా హెల్ప్ అంటే చాలా హెల్ప్ చేశారు. మెయిన్ నేను అసలు రాణికి చూద్దాం అని అనుకోలేదు. అక్కడ అమౌంట్ ఉంది 40 రూపీస్, మనం ఎందుకు అక్కడికి వెళ్ళడం అయ్యి అని అనుకున్నా. సార్ వచ్చింది ఎల్లు ఇక్కడికి వచ్చి ఇది ఫేమస్, ఇది చూడకపోతే ఎలాగా అని దగ్గర ఉండి తీసుకెళ్లారు. ట్రై చేసాడు, <laughs> నాకు నవ్వు వచ్చింది. డబ్బులు అవ్వలేదు అతను ఫోన్పే నుంచి. లాస్ట్కి ఆ టికెట్ కౌంటర్ వాడికి ఇసుకొచ్చి వెళ్ళిపో చూసిరా అని డబ్బులు కూడా తీసుకోకుండా పంపించాడు లోపలికి. అన్న అయితే ఒక ఆటో ఎక్కించి కొంచెం దూరం అయితే దింపారు. ఒక 30 కిలోమీటర్లు వచ్చాను, 30 ఒక 20 వచ్చుంటాను. ఇక్కడ నుంచి ఇంకో అన్న లిఫ్ట్ ఇచ్చాడు ఇప్పుడే జస్ట్. ఇక్కడ నుంచి ఒక 10 కిలోమీటర్లు ఉంటుంది సన్ టెంపుల్. ఎండ నిన్నంతా వర్షం ఉంది, ఇవాళంతా ఎండ, మొత్తం చెమటలు చెమటలు ఉన్నాయి. నడిచి నడిచి చాలా ఉన్నారు. అతను నన్ను చూసి భయపడిపోయాడు, దింపేసి వెళ్ళిపోతున్నాడు. ఉంటది భయం కొంతమందికి, నేను ఎలా భయపడుతున్నానో వాళ్ళు కూడా భయపడతారు నన్ను చూసి. వేరేది ఏదైనా ట్రై చేయాలి. అయితే చాలా దూరం 3 కిలోమీటర్లు నడుచుకుంటూ వచ్చాను. వచ్చి ఇక్కడైతే ఒక షాప్ కాడ ఛార్జింగ్ పెట్టుకుందాం అని ఆగితే అన్న ఇక్కడ వాటర్ ఫాల్స్ ఉంది తీసుకెళ్తా అని చెప్పాడు. బ్యాగ్ అయితే అక్కడ పెట్టేసా, అన్న బైక్ మీద అయితే వెళ్తున్నా. చూద్దాం ఎలా ఉంటుందో అక్కడికి వెళ్ళి. ఒకసారి ఫ్రెండ్షిప్ చేస్తే వీళ్ళు ఇంకా జాని చేస్తారు. ఒకటే ప్లేట్లో తింటున్నాం. చాలా రైస్ తెప్పించాడు. రైస్ చూసుకుంటే మనకి బాస్మతి రైస్లో ఉన్నాయి. సాగితేనే కొంచెం చాలా అంటే చాలా బాగుంది.
గుడ్ మార్నింగ్ అందరికీ. ఇప్పుడైతే బయలుదేరుతున్నా. నైట్ అంతా అన్న దగ్గర ఉన్నా. బాయ్ అన్న. అన్న దగ్గర ఉన్నా. ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోతున్నా. నిన్న వాటర్ ఫాల్స్ అని చెప్పాను మీకు, అది వాటర్ ఫాల్స్ కాదండి. యాక్చువల్గా అది అక్కడ ఇద్దరు పాపలు చనిపోయారంట. అప్పటికెళ్ళ నుంచి అలా ఆశ్చర్యం ఏంటంటే అక్కడ వాటర్ బాటిల్ పెట్టేసి, అంటే దేవతలు అయ్యారని అంటున్నాడు అతను. దేవతలు అయ్యి ఏమన్నా కోరికలు కోరుకున్నాయి అక్కడ వాటర్ బాటిల్ పెట్టి వెళ్తారంట. ఆ కోరిక తీరాక వచ్చి వాటర్ బాటిల్ తీసుకెళ్తారంట. మీకు ఇప్పుడు చూపిస్తా, అది ముందే ఉంది. మీరు చూసుకుంటే అవన్నీ వాటర్ బాటిల్సే. అక్కడ దండం కూడా పెట్టుకుంటున్నారు. ఇంకా అమ్మవార్ల కింద కొలుచుకుంటున్నారంట వాళ్ళ దేవతల కింద. ఏదో యాక్సిడెంట్లో ఈ రోడ్డు కూడా లేదంట ఆ టైంలో. అసలు ఇక్కడ ఏం ఉండేవి కాదంట ఆ టైంలో అయిందంట.
అవన్నీ వాటర్ బాటిల్స్ ఎంత కొండలాగా కుట్ట కింద పేర్చారు. డైరెక్ట్ కాటన్లు అయితే తీసుకొని వస్తున్నారు. అక్కడ ఎప్పుడు దీపం అలా వెలుగుతూనే ఉంటుందంట. అవన్నీ బాటిల్స్. మనం అయితే ఇప్పుడు సూర్యభగవాన్ టెంపుల్కి అయితే వెళ్తాం. సూర్యభగవాన్ టెంపుల్కి వెళ్ళి అక్కడ నుంచి భూజ్ అనేది ఎక్కడికి వెళ్ళాలా. మగధీర సినిమాలో గుర్రం బాద్షా అని పిలుస్తాడు అతను, మా రామ్ చరణ్. అక్కడికైతే వెళ్ళాలి ఇప్పుడు మనం. నాకు కాలు బెరికేసింది, నల్లపోతున్నా, అది నరం ఏదో మెలతపడినట్టు అనిపిస్తుంది నడిచి నడిచి.